ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భైరవుణ్ణి ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఎప్పట్లాగే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. జూలై 5వ తేదీ శుక్రవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య. పెద్దల కోసం చేయొచ్చు, అలాగే మన దారిద్ర్యాన్ని తొలగించుకోవటం కోసం కూడా ఈ అమావాస్య నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మన పీఠంలో ఎప్పటిలాగే ఈ అమావాస్యకి హోమం జరుగుతుంది. అందరూ కూడా మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామాల కోసం దిగువ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు పాల్గొంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు మీ ఇంటికి గుమ్మడికాయను కూడా కట్టుకోండి. బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా జూలై 5వ తేదీ శుక్రవారం రాత్రి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ రాజ మాతంగి సహిత కాళభైరవ హోమానికి, మహాకాళభైరవ హోమం, ఈ హోమాల్లో మీరు పరోక్షంగా పాల్గొంటే ఇంకా మంచిది. మరొక మాట, మన హోంలో అంటే మన పీఠానికి అనుసంధానంగా హోం ప్రారంభించాం. 9 పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా మీరు పంపించినటువంటి దీంతో ఈ పిల్లల కోసం కొంత ఈ సేవా కార్యక్రమానికి భోజనానికి కేటాయించాం. అలాగే వీరికి బుక్స్ అని ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ముందుకు రావచ్చు, వీరికి ఏదైనా సహాయం చేయొచ్చు. దీనికోసం కూడా ఈ స్క్రోలింగ్ నెంబర్కి మీరు పిల్లల కోసం అయితే మీరు హోమ్ అనే మెసేజ్ చేసినా చాలు, మీకు వెంటనే స్పందించడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమానికి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేదంటే సింగిల్ పేరెంటెడ్ పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము తీసుకోవటం జరుగుతుంది. వారికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. మరి మరొక విషయం, నేను మీరు బాగా ఎదగాలని, మీకు మంచి జరగాలని, బాగా డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్రా కోరికలు, సంతానం కానీ ఉద్యోగం కానీ దేనికోసమైనా సరే ఈ శివారాధన గురించి భైరవ శక్తి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అనేక మంది ముందు మనం ఏమిటంటే ఒక తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా ఆ మంత్రాన్ని మననం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ భైరవ శక్తి ఛానల్ను కూడా చూస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భైరవ శక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. దాని తాలూకా లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వీడియోకి కూడా ఆఖరిలో ఈ రాశి ఫలాలకి ఆ పక్షం రోజులకి సంబంధించినటువంటి పరిహారాన్ని ఇవ్వటం జరుగుతుంది మంత్రం రూపంలో. మీరు చివరి వరకు చూసి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంత్రం ఇస్తున్నాం. మీరందరూ చూసినట్లయితే, చాలామంది చూసిన వారైతే ఆ మంత్రాన్ని చదువుకొని అమ్మయ్య మేము చాలా గట్టెక్కామండి, చాలా బాగుపడ్డాం, చాలా మంచి జరిగిందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే వ్యక్తిగత జాతకం కూడా చూపించుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం కూడా మెసేజ్ చేసినట్లయితే రెస్పాండ్ కూడా అవటం జరుగుతుంది. అందరూ మరి మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు బంధుమిత్రులకు మన వీడియోస్ను మాత్రం షేర్ చేయటం అంతకంటే మర్చిపోవద్దు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. makara rasi జూలై 1 నుంచి 15 వరకు makara rasi వారికి సూచనలు, సలహాలు. ఈ makara rasi వారికి రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉండటం, అంటే ద్వితీయ స్థానంలో వక్రించటం, ఈ వక్రించటం వలన మిశ్రమ ఫలితాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక విషయాలైతే ఎప్పట్లాగే ఉంటాయి, పెద్దగా మార్పు అయితే లేదు. నూతన పరిచయాలు మాత్రం కాస్త ఎక్కువగా ఉండటం, ఈ నూతన పరిచయాలు కొద్దిగా ప్లస్ కూడా అవ్వచ్చు, మైనస్ కూడా అవ్వచ్చు. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సంతానం లేని వారికి మాత్రం సంతాన యోగం కనిపిస్తూ ఉంది. అందువలన ఈ ప్రయత్నాలు మీరు వైద్యుల ద్వారా సంప్రదిస్తే బాగుంటుంది. ఇక కోర్టు సమస్యలు ఉన్నవారైతే ఒక కొలిక్కి వస్తుంది. మీరు కోర్టు బయట మార్పులు, అంటే కోర్టు బయట ఏదైనా ఎవరితోనైనా డిస్కస్ చేసి పెద్దవాళ్ళతో కానీ దీనికి సంబంధించిన రెడిటెడ్ పర్సనాలిటీతో మీరు పర్సన్స్తో మీరు మాట్లాడినట్లయితే కొంత సమస్యలు అయితే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చిన్ననాటి మిత్రులను కలవటం, దీని ద్వారా మీరు ఆ మిత్రుల వలన కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. ఏదైనా మీరు కొన్ని కావలసిన రహస్యాలు మీరు తెలుసుకోగలుగుతారు. అనుకోకుండా ఏదైనా ఆఫీసులో పని ఉంటే వాళ్ళ ద్వారా మీకు పనులు అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. దూర ప్రయాణాల వలన కూడా లాభపడతారు. ఏదైనా మీరు లాంగ్ టూర్స్ కూడా మీకు కాస్త బెనిఫిట్గానే ఉంది. అలాగే బంధువులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ బంధువర్గంతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో అయితే చిన్నపాటి విరోధాలు, ఏదో ఒక మాట మాట పట్టింపు ఇలాంటివి జరుగుతాయి. కాస్త మంచిగా ఉండాలి. అలాగే స్త్రీలతో కూడా విభేదాలు ఉంటాయి. ఆ స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరైనా కొత్త స్త్రీతో అయితే అసలు పరిచయాన్ని అయితే పెంచుకోవద్దు. గృహ నిర్మాణాలు కూడా కాస్త ఆలస్యం అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులు అవకాశాల కోసం అయితే కాస్త ఎక్కువగానే శ్రమించాలి. ఇక రాజకీయ నాయకులకైతే మీరు తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు ఎంతో ఉపకారం చేస్తాయని చెప్పాలి. కానీ మీరు ఎంత చేసినా ఏమిటో తెలియని ఒక నెగిటివ్ ఇన్ఫాక్ట్ మీ మీద పడటం కాస్త బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగులకు పనులన్నీ సకాలంలో అవుతున్నప్పటికీ మానసిక ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకు పనులు అవుతూ ఉంటాయి కానీ మెంటల్గా ప్రెజర్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకైతే అంతంత మాత్రంగానే ఉంటుంది. నూతన పెట్టుబడులకైతే ఇది మంచి సమయం కాదని చెప్పాలి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. ఇక షేర్ మార్కెట్ పరంగా చూసినట్లయితే ఇక్కడ పెట్టుబడి పెట్టకపోవటం మంచిది. వీలైనంత వరకు ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఇంకెక్కడైనా పోస్ట్ ఆఫీస్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోండి. అలాగే కళాకారులకు చేతి వరకు వచ్చి ఇప్పుడు మీడియా అంటే ఈ టీవీ సినీ కళాకారులకు చాలా వరకు అవకాశాలు చేతి వరకు రావటం, తర్వాత మీకు ఈ క్యారెక్టర్ ఉంది అని చెప్తారు. తీరా చూసేటప్పటికి ఆ క్యారెక్టర్ మిమ్మల్ని తప్పించేసి మరొకరిని పెట్టుకుంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. బోన్స్కు సంబంధించి ప్రాబ్లమ్స్, బోన్స్ వీక్ అవ్వటం జరుగుతుంది. విద్యార్థుల చదువుపై శ్రద్ధ అవసరం. పరీక్షల్లో వెనకబడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంది. ఏదైనా ఎగ్జామినేషన్స్ ఉంటే అక్కడ ఇబ్బంది పడతారు. విద్యార్థులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మాత్రం చాలా, ఎందుకంటే మీరు ఎంత చదివినా సమయానికి గుర్తు రావాలి. గుర్తు రాకపోతే ఏం చేయలేరు. మరి ఈ రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంది అంటే రవిగ్రహం మాత్రం పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. కాకపోతే శుక్రుడు, కుజుడు, బుధుడు ప్రతికూల ఫలితాలను అయితే ఈ రాశి వారికి ఇస్తున్నాడు. ఎప్పుడైతే బుధుడు ముఖ్యంగా అనుకూలంగా లేడో మనకి స్పాంటేనియస్గా మాట్లాడలేము, స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకోలేము. లాజికల్ మైండ్ ఏం చేస్తారంటే స్విచ్ ఆఫ్ చేసినట్టు అయిపోతుంది. అందువలన బిజినెస్లు కూడా కాస్త అటు ఇటుగా ఉండటం జరుగుతుంది. మరి ఈ మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. అలాగే లేని వారికి ఏదైనా సరే మీరు సహాయం చేస్తే ఇంకా మంచిది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చదువుకుంటే బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.